నమస్కారం, నేను మీ పద్మాంజలి. Welcome to Santosh Media. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు బకాయిలను విడుదల చేయాలని ఆర్‌ఎస్‌యూ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు డిమాండ్. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఆర్‌ఎస్‌యూ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు పరుచూరి అవినాష్ డిమాండ్ చేశారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న 6 సెమిస్టర్ల ఫీజు 4,200 కోట్లు, స్కాలర్షిప్ 2,200 కోట్లు, మొత్తం 6,400 కోట్లు బకాయిలు ఉండగా ప్రభుత్వం కేవలం 600 కోట్లు మాత్రమే విడుదల చేయడం అన్యాయమన్నారు. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఎస్సీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు ఉన్నత చదువులకు దూరమవుతున్నారని తెలిపారు. ఫీజులు విడుదల చేయకపోవడంతో 60 డిగ్రీ కాలేజీలు మూతపడినట్లు పేర్కొన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం 10 ప్రభుత్వ వైద్య కళాశాలలను పీపీపీ విధానంలో 33 ఏళ్లకు ప్రైవేట్ చేతులకు అప్పగించాలని తీసుకున్న నిర్ణయాన్ని అవినాష్ తీవ్రంగా విమర్శించారు. ప్రజల భూములను కార్పొరేట్ సంస్థలకు చౌకగా ఇస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్లు, ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయకపోవడంతో నాణ్యమైన వైద్య సేవలు తగ్గుతున్నాయని కూడా పేర్కొన్నారు. ఆరోగ్యశ్రీ కింద వేల కోట్ల బకాయిలు చెల్లించకపోవడం కూడా ప్రజలకు నష్టం చేస్తుందని విమర్శించారు. చివరగా 6,400 కోట్ల ఫీజు బకాయిలను పూర్తిగా విడుదల చేయాలని అవినాష్ గారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్‌ఎస్‌యూ నాయకులు సురేష్, సుబ్రహ్మణ్యం, లితి, సాయి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పరుచూరి అవినాష్. నేను రెవల్యూషనరీ స్టూడెంట్ యూనియన్కి ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు ఈ నిరసన చేయడానికి కారణం ఏంటంటే, ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ ఉందో 6,400 కోట్లు గాను 400 కోట్లు రిలీజ్ చేశారు. ఇప్పుడు 6,000 కోట్లు బ్యాలెన్స్ ఉంది. సో ప్రభుత్వం త్వరగా దీన్ని రిలీజ్ చేయాలని చెప్పి నేను ఆర్ఎస్ ప్రకాశం జిల్లా యూనియన్కి జిల్లా అధ్యక్షుడిగా కోరుతున్నాను. అలాగే ఈ ఫీజు రియంబర్స్మెంట్ పాత గవర్నమెంట్లో కూడా రిలీజ్ చేయలేదు. సో కూటమి ప్రభుత్వం వచ్చాక విడతల వారీగా రిలీజ్ చేసుకుంటా కొంత అమౌంట్ రిలీజ్ చేసుకుంటా వచ్చింది. సో పెండింగ్ ఏవైతే ఉన్నాయో 6,000 చిల్లర కోట్లు పెండింగ్ ఏవైతే ఉన్నాయో అది వెంటనే రిలీజ్ చేసి విద్యార్థులకి, పాఠశాల యాజమాన్యానికి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి రెవల్యూషనరీ స్టూడెంట్ యూనియన్గా మేము విన్నవించుకున్నాము. జై ఆర్ఎస్యు, జై ఆర్ఎస్యు.
జై ఆర్ఎస్యు.